నమస్తే, welcome to hot popcorn debate. ఆంధ్రప్రదేశ్లో borugadda anil వ్యవహారం ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తోంది. అప్పట్లో Pawan Kalyan అలాగే చంద్రబాబు, లోకేష్పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను, అలాగే పలు హత్య ఆరోపణలపై ఆయన రాజమండ్రి జైల్లో ఖైదీగా ఉంటున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే అప్పటి నుంచి అసలు borugadda anil వ్యవహారం అయితే బయటికి రాలేదు. మరి ఆయన జైల్లో ఉన్నాడా బయట ఉన్నాడా అన్న విషయం ఎవరికీ తెలియదు. అయితే తాజాగా ఆయన గురించి ఒక న్యూస్ అయితే ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. ఇటు హైకోర్టుకు కావచ్చు, ఇటు పోలీసులకే ఆయన షాక్ ఇచ్చారు అంటున్నారు. మరి ఆయన ఎలాంటి షాక్ ఇచ్చారు, అసలు మరి హైకోర్టును తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఆయన ఎలా చేయగలిగారు, దీనికి నుంచి ఆయనకి సపోర్ట్ ఏ విధంగా లభించింది, అసలు ఇప్పుడు borugadda anil ఎక్కడున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు, అలాగే ప్రముఖ సామాజిక రాజకీయ ఆర్థిక విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులు కూడా.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్ దుర్గా కుమార్ గారు, మీరు చెప్పండి, అప్పుడు borugadda anil అరెస్ట్ అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా హర్షం వ్యక్తం చేశారు. అసలు ఇలాంటి ఒక వ్యక్తి ఆడవాళ్ళని లేకుండా, చిన్నపిల్లల్ని లేకుండా, లేకపోతే రాజకీయ నాయకులను లేకుండా ఇలా అనుచితంగా పోస్టులు పెట్టినందుకు, తిట్టినందుకు గాను ఆయన అరెస్ట్ అయిన నేపథ్యంలో తగిన గుణపాఠం ఈయనకు వచ్చింది అనుకుంటున్నారు. సో ఆయన జైల్లో ఉన్నారని ఇప్పటి వరకు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు గురించి ఆయన ఒక కొత్త న్యూస్ అయితే వచ్చింది. ఆయన ఏంటో హైకోర్టుకి షాక్ ఇచ్చారని, పోలీసులకి షాక్ ఇచ్చారని అంటున్నారు. సో అసలు ఆయన ఏం చేశారు, మీరేం చెప్తారు?
మీరు పరిచయ వాక్యాల్లో చెప్పినట్టు ఈ borugadda anil అనే వ్యక్తి గతంలో మనం పురాణాల్లోనూ ఇతిహాసాల్లోనూ రాక్షసుల గురించి విన్నాము. బకాసురుడు, హిడింబాసురుడు అని ఇలాంటి కొంతమంది రాక్షసులు ఉన్నారని. కానీ మనం ఇటీవల కాలంలో అంత సమానమైన స్థాయి కలిగినటువంటి గుణాలు కలిగిన వ్యక్తి ఎవరు కూడా కనపడరు. ఈ ఇతను borugadda anil అనే వ్యక్తి ఒక ప్రసార మాధ్యమాల ముందు వచ్చి పబ్లిక్లోనూ ఎవరి తలంటే వాడి తల తీసేస్తాను, ఎవరినంటే వాళ్ళని ఇంటికెళ్ళి రేప్ చేసి వస్తాను, పసిబిడ్డలను కూడా రేప్ చేస్తాను అని బహిరంగంగా మాట్లాడి ఒక రకమైన భయం కల్పించాడు సమాజంలో. అంటే ఇలాంటి వ్యక్తులు ఇంకా కూడా ఈ సమాజంలో కొనసాగుతున్నారు. అంటే ఇప్పుడు అంత నాగరిక ప్రభుత్వాలు వచ్చినాయి, ప్రజాస్వామ్యం వచ్చింది, అనేక రాజ్యాంగ వ్యవస్థలు వచ్చినాయి, ఇవి పనిచేస్తున్నాయి, ప్రజలకు రక్షణ ఉంది అని అనుకుంటున్నారు. కానీ borugadda anil అనే వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అతను వ్యవహరించిన తీరు చూసిన తర్వాత ఇంకా రాక్షస జనం, రాక్షసుల సంతతి ఇంకా కొనసాగుతుంది అనేది ప్రజల్లో ఏర్పడిన అభిప్రాయం. నిజంగా అతను మాట్లాడిన మాటలు గుర్తొస్తే కూడా ఒక నాగరిక సమాజం షేక్ గజగజలాడే పరిస్థితి వచ్చింది. అతను అరెస్ట్ చేసినప్పుడు మీరు అన్నట్టు ఈ మధ్యకాలంలో ఇప్పుడు కూడా అంత సంతోషం సమాజంలో వ్యక్తం కాల. అతని అరెస్ట్ ద్వారా అంత సమాజంలో సంతోషం వ్యక్తమైంది. ఇంకోటి ఏంటంటే అతని అరెస్ట్ ద్వారా పదకొండు మంది కానిస్టేబుల్స్ సస్పెండ్ అయ్యారు అతని వల్ల.
నూరు గొడ్లు తిన్న రాబందు ఒక గాలివానకు చచ్చిపోద్ది అన్నట్టు ఇప్పుడు ఆ పదకొండు మంది కానిస్టేబుళ్ల కుటుంబాలని రోడ్డును పడేసిన వ్యక్తి అతను ఏమనుకున్నాడంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆడింది ఆట పాడింది పాట. అతను మాట్లాడింది కూడా ఎక్కడ, గుంటూరులో ఉండి మాట్లాడాడు. ముఖ్యమంత్రి బంగ్లాకి ప్యాలెస్కి దగ్గరలోను, రాజధానికి పోలీస్ హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో ఉండి అనేక పోలీస్ స్టేషన్లు ఉన్నాయి గుంటూరులో. అయినా కూడా ఎవ్వరు కూడా అతన్ని ఫార్టీ వన్ ఏ నోటీస్ లాంటిది ఇచ్చి నువ్వు మాట్లాడింది వాస్తవమా కాదా అని కూడా పిలవలేదంటే ప్రజల్లో ఎంత భయం కల్పించాడంటే అతను నిజంగానే వ్యక్తుల తలలు తీస్తాడా, ఎవరో ఎల్లయ్య మల్లయ్య తలకా తీస్తానన్నది చంద్రబాబు నాయుడు గారి తల అరగంటలో తీసుకొస్తానన్నాడు. తర్వాత ప్రముఖమైన నాయకులు ప్రజా జీవితంలో పార్టీ అధ్యక్షులుగా ఉన్న పిల్లల మైనర్ పిల్లల్ని భార్యల్ని వాళ్ళ ఇళ్ళకెళ్ళి నేను రేప్ చేసి వస్తానని చెప్పాడు. అయినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలా. ఆ అరెస్ట్ మాత్రం ఎందుకు ఫోకస్ అయిందంటే అప్పుడు అరెస్టు రిమాండ్కి అతన్ని విజయవాడ నుంచి ఏ రాజమండ్రి తీసుకెళ్తా ఉండగా ఏలూరులో అతన్ని ఒక బిర్యానీ హోటల్కి తీసుకెళ్ళాడు అతనే పోలీసుల్ని. అక్కడ బిర్యానీలు రకరకాల కాస్ట్లీ ఐటమ్స్తో డిన్నర్లు జరిగితే అది ప్రసార మాధ్యమాల్లో వచ్చినప్పుడు ఏడుగురు పోలీసులు సస్పెండ్ అయ్యారు. అతను జైల్లో ఉండాడని అందరూ అనుకున్నారు మీరు అన్నట్టు. కానీ ఫిబ్రవరి పద్నాలుగున అతను బెయిల్ పొందిన సంగతి, మధ్యంతర బెయిల్ పొందిన సంగతి ఎవరికీ తెలియలేదు. అంటే కూటమి ప్రభుత్వం కూడా ఎంతో వ్యవస్థలను అన్నీ పటిష్టం చేశాము, పోలీస్ వ్యవస్థని చీమ చిటుక్కుమన్నా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అనుకున్నారు. కానీ ఇతను మధ్యంతర బెయిల్ పొంది బయటికి వెళ్ళిపోయిన సంగతి ఇంటెలిజెన్స్ ద్వారా అయినా తెలియాలి, జైలు అధికారుల ద్వారా అయినా తెలియాలి, లేకపోతే రాష్ట్ర పోలీసు విభాగం ద్వారా అయినా కూడా ప్రభుత్వానికి తెలియాల్సిన అవసరం ఉంది, పబ్లిక్ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంత కఠినమైన నేరస్తుడు బయటికి వెళ్ళినప్పుడు ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన సందర్భం అది. మీరు అన్నట్టు ఎవరికీ తెలియలేదు అది. ఇరవై ఎనిమిదో తారీఖున బెయిల్, మధ్యంతర బెయిల్ ముగిసిన టైంలో వెళ్ళి మళ్ళీ పో జైలు సూపరింటెండెంట్ ముందు లొంగిపోమన్నారు. ఒక రాముడు మంచి బాలుడు అన్నట్టు వెళ్ళి లొంగిపోయాడు. కానీ మళ్ళీ మర్నాడే బెయిల్ పిటిషన్ పెట్టాడు మధ్యంతర బెయిల్ కోసం. ఏమని, నా తల్లికి బాగాలేదు, మళ్ళీ నాకు పద్నాలుగు రోజులు నా తల్లికి చికిత్స కోసం ఇవ్వమని. ఈ సంగతి ఎవరికీ తెలియదు. నిన్న కూడా ప్రభుత్వానికి కూడా తెలియలేదు. ప్రభుత్వానికే కనుక తెలిసి ఉంటే మధ్యంతర బెయిల్ ఇచ్చిన దాన్ని వీళ్ళు ఛాలెంజ్ చేయొచ్చు పోలీసులు, ఈయనకి మధ్యంతర బెయిల్ ఇవ్వటానికి వీల్లేదు, ఈయన కనుక ఇస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ ప్రజల పట్ల అనుచితంగా మాట్లాడతాడు, దాని మూలాన ఉద్రిక్తతలు ఏర్పడతాయి, లేదు ఇతను అన్నట్టు కొంతమంది తలలు తీయటానికి ఇతను సిద్ధంగా ఉన్నాడు, శాంతి భద్రతలు ఏర్పడతాయని పిటిషన్ కనుక పెడితే కోర్టుకి ఈ ఈ విషయాల్ని మధ్యంతర బెయిల్ ఇచ్చిన న్యాయమూర్తి గారి ముందు పెడితే మధ్యంతర బెయిల్ రద్దు కూడా చేసే అవకాశం ఆ న్యాయమూర్తికి ఉంటుంది. కానీ జరగల. ఆ పద్నాలుగు రోజులు హాయిగా ఎంజాయ్ చేశాడు. మళ్ళీ ఇప్పుడు పెట్టింది ఏం పెట్టాడు, తన తల్లికి ఆరోగ్యం బాగోవటం వలన మద్రాస్ అపోలో హాస్పిటల్లో హృద్రోగ చికిత్స కోసం, తర్వాత ఒక Lalitha nursing home, Lalitha multi specialities hospital అని గుంటూరులో ఒక హాస్పిటల్కి చెందిన రాఘవ్ శర్మ గారు అనే ప్రముఖ కార్డియాలజిస్టు సర్టిఫికెట్ రాసినట్టు, ఏది ఈమెని చికిత్స కోసం మద్రాసు పంపాలి అపోలోకని. అప్పుడు ఇది పెట్టి ఆయన మళ్ళీ ఏం చేశాడు, మళ్ళీ మధ్యంతర బెయిల్ పొందాడు. ఇప్పుడు న్యాయమూర్తులు ఎప్పుడైనా కూడా మానవతా దృక్పథంతో ఉంటారు. అతను అది ఎంత కఠినాత్ముడైనా తల్లి ఆరోగ్యం గురించి వచ్చాడు కాబట్టి అక్కడికి న్యాయమూర్తులకు అనుమానం వచ్చి ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే అడ్వకేట్ జనరల్ ఉంటారో ఆయన్ని అడిగారు, ఈ లేఖ మీద మీ అభిప్రాయం ఏంటి అని. అంటే మరి ఆ లేఖ చూసినప్పుడు లెటర్ ప్యాడ్ కరెక్ట్గానే ఉంది, పలానా హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, హార్ట్కి సంబంధించిన మల్టీ స్పెషాలిటీ, తర్వాత డాక్టర్ గారు ఇచ్చిన మ్యాటర్ ఉంది, పలానా సాటుకు రెఫర్ చేస్తున్నామని, ఆయన హెడ్ ఆఫ్ the department మళ్ళీ పెద్ద పోస్టు, రాఘవ్ శర్మ గారి సంతకం ఉంది. వెంటనే వీళ్ళు పోలీసులకి రెఫర్ చేస్తే పోలీసులు వెళ్ళి అసలు హాస్పిటల్లో ఈ లెటర్ చూపించగానే వాళ్ళు చెప్పగలరు కదా ఫేక్ లెటర్ అని, అసలు ఇలాంటి పేషెంట్కి మేము ట్రీట్మెంట్ ఇవ్వలేదని చెప్పారు, అన్ని రోజులు మా దగ్గర లేదు, మేము సిఫారసు చేయలేదు మద్రాసు పంపటానికి, తర్వాత ఇది డాక్టర్ గారి సంతకం కాదని డాక్టర్ గారిని వ్యక్తిగతంగా కలిసి కూడా వాంగ్మూలం తీసుకున్నారు, ఇది నేను నా సంతకం కాదు, నేను ఇచ్చిన సర్టిఫికెట్ కాదు అని. అంటే అతను ఏమనుకున్నాడంటే గతంలో నేను ఏదైనా కూడా వ్యవస్థల్ని మేనేజ్ చేశాను, అసలు నన్ను ఎవడో పిలిచి అడిగినాడే లేడు, కాబట్టి ఇలాంటి దొంగ సర్టిఫికెట్ పెట్టి నేను మధ్యంతర బెయిల్ పొందితే మాత్రం అడిగేది ఎవరు, వ్యవస్థలు పనిచేయటం లేదని ఒక నమ్మకం ఏర్పడిపోయింది అతనికి. నేను అన్ని రకాల బెదిరింపులు అంటే ఎవరు తల తీస్తానన్నా కూడా పోలీసులు నన్ను పిలవలేదు, అడగలేదు, కాబట్టి వ్యవస్థలు పనిచేయనప్పుడు ఈ న్యాయ వ్యవస్థ కూడా మస్కా కొట్టాలన్న దీంతో చేశాడు. అది గొప్ప విషయం కాదు. అంత కఠినమైన నేరస్తుడు బయటకు వచ్చినప్పుడు సమాజాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత పోలీస్ శాఖ ఉంది, ప్రభుత్వానికి కూడా ఉంది. ప్రభుత్వం దాన్ని నిరోధించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది. గౌరవ న్యాయమూర్తి ముందు మళ్ళీ నిజాలు పెట్టి ఇప్పుడు ఇది ఫేక్ లెటర్ అనేది తేలిపోయింది, ఫేక్ సర్టిఫికేట్ అని. దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఇది వేరేగా కేసు బుక్ చేస్తారు. ఇప్పుడు ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని మస్కా కొట్టడానికి ఇలాంటి ఫోర్జరీ ఈ నేరాలు భారత నేర భారత న్యాయ న్యాయ సంహిత ప్రకారం I think triple two section కింద కేసు బుక్ చేయమని కూడా ఆదేశాలు ఇచ్చారని చెప్తున్నారు.
న్యాయ సంహిత.
ఖచ్చితంగా జరుగుతుంది ఇది. ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే ఇంత కఠినమైనటువంటి మనసు నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తికి ఈ ఇంత పెద్ద పెద్ద టర్మ్ అంటే మధ్యంతర బెయిల్ అంత టైం ఇవ్వటం వలన సమాజంలో వాళ్ళు ఎంత పెద్ద నేరాలు చేయటానికి కూడా అవకాశం ఇచ్చినట్టు అవుతుంది అది.
రైట్ సార్, ఇప్పుడు వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది కోర్టులో రూల్ ఒకటి ఉండింది. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఫస్ట్ వాళ్ళకి కొంతకాలం శిక్ష పడ్డ తర్వాత బెయిల్ ఇవ్వడం అనేది అలా చేస్తే కొంచెం వాళ్ళు శిక్ష అనుభవించిందన్న మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు అలా జరగట్లేదు. ఒక ఆరోపణ వచ్చింది అంటే దాన్ని వెంటనే వెళ్ళి ముందస్తు బెయిల్కి అప్లై చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇప్పుడు borugadda anil విషయానికే వచ్చినట్టయితే ఆయన బెయిల్ తీసుకోవడం అంటే దాంట్లో ఉన్న లొసుగులను అడ్డుపెట్టుకొని ఇలా బయ బెయిల్ తీసుకొని వస్తే ఈ విధంగా కోర్టును తప్పుదోవ పట్టించినట్టు కావడమే కాకుండా సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉంటుంది. అసలు ఈ బెయిల్ ఇచ్చే విధానాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే నిజ నిజాలు తెలుసుకోకుండా ఈ విధంగా బెయిల్ ఇవ్వడం వల్ల దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది కదా, మీరేం చెప్తారు?
ఎవడు దొంగ, ఎవడు దొరబాబు? అసలు దొంగ ఎవరు, ఒకరు దొరబాబు ఎవరు? వాడిని అలా తయారు చేసింది ఎవరు? వాడిని తయారు చేసింది మిల్లెట్ రెడ్డి. ఆ విషయం వాడు చెప్పాలి. వాడిని ప్రోత్సహించింది మిల్లెట్ రెడ్డి. అసలు వాడు తప్పించుకున్నాడు, వాడు స్వార్థం కోసం వాడిని వాడుకున్నారు. వాడు నేను అనేది ఏంటంటే ఏదో నాకేదో పెడతారు కదా అన్నట్టు ఉద్దేశంతో ఎర్రవీగాడు. ఈరోజు కర్రుగాల్చి వాత పెట్టినట్టు జైల్లో ఉన్నాడు. జగన్ ఆదేశిస్తే అని రకరకాలుగా పేలాలు బెలికిండు. ఎవరు వచ్చారో ఎప్పుడు పోయాడు? జగన్ ఒకరోజు అని చూడటానికి పోయిండా? పోలేదు కదా. నేను అనేది ఏంటంటే వ్యక్తి కంటే కూడా ప్రజాస్వామ్యం గొప్పది. వ్యవస్థ మీద కొట్లాడు, వ్యవస్థలో జరుగుతున్న అన్యాయాల మీద కొట్లాడు. అది వదిలేసి ఎవరి ప్రాపకం కోసమో ఇతను చేసినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో తత్ఫలితంగా వచ్చింది. సరే, ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మకు బాగలేదని బెయిల్ పిటిషన్ పెట్టుకున్నాడు. మధ్యంతర బెయిల్, అదే ఏమన్నా మామూలు బెయిల్ కాదు, మధ్యంతర బెయిల్ పెట్టుకున్నాడు. ఆ మధ్యంతర బెయిల్ పెట్టుకుంటే అది కూడా ఎవరి నుంచి నేర్చుకున్నాడు అంటే అవినాష్ రెడ్డి నుంచే నేర్చుకున్నాడు. అవినాష్ రెడ్డికి బెయిల్ ఎలా వచ్చింది? వాళ్ళ అమ్మకు బాగలేకపోతే బెయిల్ వచ్చింది. అదే సూత్రం ఇక్కడ అప్లై చేశాడు. ఆ తర్వాత చెన్నై హాస్పిటల్ హాస్పిటల్కి పోయిండని చెప్పాడు. ఎక్కడో కొడుతుందని చెప్పి పోలీసు వాళ్ళకి అనుమానం వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆ డాక్టర్ని విచారిస్తే ఏమైంది, నేను ఇవ్వలేదు సర్టిఫికేటు, మా హాస్పిటల్లోనే అడ్మిట్ కాలేదు అని వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇప్పుడు కోర్టుకి సర్టిఫికేట్కి మధ్య తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే అటువంటి సర్టిఫికేట్లు వచ్చినప్పుడు జడ్జి స్థానంలో ఉన్న జడ్జిలు కూడా దాన్ని ఏం చేయాలంటే ముందు ఫోరెన్సిక్ ఆడిట్కి పంపించాలి. ఈ వాస్తవమైన సర్టిఫికేట్ అని ఆ హాస్పిటల్కి ఒక లెటర్ రాసి ఎవరైనా తీసుకుని ఒకరోజు లేట్ అవుద్ది, అంతకాడికి ఏమవుద్ది? అడ్వకేట్ జనరల్ ఉంటాడు కదా, లేదంటే రిజిస్టార్ ఉంటారు, పలానా వ్యక్తికి మీరు సర్టిఫికేట్ ఇచ్చారా లేదా అని ఆ జడ్జి ఎందుకు అడగలేదు?
పోలీసుల మీద నెట్టడం కాదు కదా, జడ్జి అడగాలి కదా. సర్టిఫికేట్ అనేది హాస్పిటల్ ఇచ్చిందా లేదా, ఎందుకు దాని మీద ఎంక్వైరీ పెట్టలేదు జడ్జి గారు? వ్యాలిడ్ పాయింట్ కదా. సో ఇక్కడ బెయిల్ ఇవ్వటం తప్పు కాదు, బెయిల్ ఇవ్వటం తప్పు కాదు, కానీ ఆ సర్టిఫికేట్ ఎవరైనా పెట్టినప్పుడు అది నిజమైందా అబద్ధమైందని తెలుసుకోవాల్సిన బాధ్యత కోర్టుది. ఈ లోపమంతా కూడా అతను తీసుకున్న బెయిలు అతను ప్రొడ్యూస్ చేసిన కాగితాల మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ కాగితాన్ని చెక్ చేసు క్రాస్ చెక్ చేసుకోవాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థది. అతను న్యాయ వ్యవస్థని తప్పుదోవ పట్టించాడు. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఎగ్జామ్ రాస్తుంటాడు. ఎగ్జామ్ రాసినప్పుడు కాపీ కొడితే పట్టుకోవాల్సింది న్యూస్ లెటర్. ఇది రైటా రాంగా? సో ఆడేందంటే బెయిల్ పొందడం కోసం రకరకాల విన్యాసాలు వేస్తాడు. దాన్ని పట్టుకోవాల్సింది ఎవరంటే జడ్జి గారు. సో ఆ కాగితాలను కానీ ఇంట్రడ్యూస్ అయినప్పుడు కోర్టులో ఆ కాగితాలను కానీ ఎంక్వైరీకి పంపించి ఉంటే, సంబంధించిన శాఖ అధికారులకు పంపించి ఇది ట్రూ ఫాల్స్ అని ఒక ఎన్ఓసి తీసుకొని ఉంటే ఉండేది. ఇప్పుడు ఏంటంటే అవినాష్ రెడ్డిని చూసి ఇతను ఆ విధంగా మూమెంట్ చేసుకున్నాడు, ఇప్పుడు దొరికిపోయాడు. ఇప్పుడు జడ్జిలకి బగ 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 మండుతుంది. అది కానీ ఇంట్రడ్యూస్ చేశాడా వాడు ఇంక జీవితకాలం బయటకు రాడు. అంటే చెడపకురా చెడేవని, అంటే అబద్ధాలు చెప్పి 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 వాడికి అబద్ధాలే ఉపనిషత్తులు అవుతాయి, అబద్ధాలే వేదాలు అవుతాయి. కాబట్టి అబద్ధాల్లో బతకాలనుకున్నాడు బతుకు అర్ధాంతరంగా ముగిసిపోద్ది. అబద్ధాల మీద బతకాలనుకున్నాడు బతుకు ఏంటంటే అర్ధాంతంగా ముగిసిపోద్ది. అరెస్టులు ఎప్పుడు కూడా ఎవరెస్టులు కావమ్మా, గుర్తుపెట్టుకో. అరెస్టులు ఎప్పుడు కూడా ఎవరెస్టులు కావు. ఎవరెస్ట్ ఎవరెస్టే, అరెస్ట్ అరెస్టే. అర్థమవుతుందా? అందువల్ల నేను అంటుండేదంటే కదలకుంటే శిలారథం, కదిలితే చైతన్య రథం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలా. కదలకుండా ఉంటే శిలారథం, కదిలితే చైతన్య రథం. అందువల్ల నేను అనే వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, రాజకీయ నాయకులుగా ఉండబడేవాళ్ళు, ప్రజాసేవలో ఉండబడేటటువంటి వాళ్ళు ప్రజలకి బాధ్యతగా ఉండాలి. వ్యక్తి పూజ కాడికి కూడా ప్రజాస్వామ్యం గొప్పదని నేను ఎప్పుడూ చెప్తుంటాను. అందువల్ల వ్యక్తులు ప్రజాస్వామ్యాన్ని నమ్ముకోండి, భారత రాజ్యాంగాన్ని నమ్ముకోండి, హక్కుల కోసం పోరాడండి. వ్యక్తుల కోసం పోరాడితే చివరికి వ్యక్తిగత జీవితాలు నాశనం అయిపోతాయని మాత్రం ఈ borugadda anil ఉదంతం చూసి నేను చెప్పగలను.
అంటే ఇక్కడ ఆయన రిలీజ్ విషయంలో కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి సార్. జైలు సూపరింటెండెంట్ కూడా ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వకుండా అలా ఎలా వదిలేస్తారు అంటే గవర్నమెంట్ కూడా ఎంత నిర్లక్ష్యంగా ఉందా, సో అధికారులు ఏ విధంగా అంటే అధికారుల మీద ప్రభుత్వానికి పట్టు లేకుండా పోయిందా అన్న విమర్శలు కూడా ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. సో ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు borugadda anil అబ్స్కాండ్ అయ్యారంటున్నారు, ఇప్పుడు అది ఆయన ఎలా మరి చేజ్ చేయగలరు? మరి ఒకవేళ ఇది నిజమైతే ఎవరెవరిపైన యాక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారు?
ఇప్పుడు అతను అన్ని అక్రమ విధానాల ద్వారాను అన్యాయమైనటువంటి విధానాల ద్వారా పెరగాలనుకునే, జీవించాలనుకునే ప్రయత్నం చేశాడు, ఇప్పుడు వరకు నెట్టుకొచ్చాడు. కాబట్టి అదే మార్గంలో ఇవాళ ఎందులో పుట్టిన పురుగు అందులోనే చచ్చిపోద్దని చెప్తారమ్మా. అట్లాగే ఇప్పుడు అతను ఎటువంటి అక్రమ మార్గాల్లో ఎలదలుచుకున్నాడు అనే దాని మీద వెళ్ళాడు. కానీ ఇక్కడ మనం కొన్ని సాంకేతిక అంశాలు పరిగణలోకి తీసుకోవాలి. అతనికి పదకొండో తారీఖు వరకు మధ్యంతర ఉత్తర్వులు ఉన్నమాట వాస్తవం. ఆ లోపల అతన్ని ఎవడు కూడా ఏం చేయటానికి లేదు. ఈవెన్ ఆ న్యాయస్థానం కూడా అరెస్ట్ వారెంట్ ఇప్పుడు ఇవ్వలేదు. ఎందుకంటే పదకొండో తారీఖు వరకు మధ్యంతర బెయిల్ అయితే అతనికి ఉంది. కాబట్టి పదకొండో తారీఖున అతను వచ్చి ఆ సాయంత్రం లోపల జైలు సూపరింటెండెంట్కి లొంగిపోతాడా లేదా అనేది పాయింట్ ఇక్కడ. తర్వాత ఇంకోటి ఏంటంటే గతంలో ఒకసారి ఇలాంటి బెయిలే తీసుకుని కూడా లొంగిపోయాడు. ఇప్పుడు అతను ఏం చెబుతాడంటే నాకు బెయిల్ పర్మిషన్ ఉంది కాబట్టి నేను నా వ్యక్తిగత తల్లి సేవలో ఉండానని చెప్పుకోవటానికి వాళ్ళ ఆస్కారం ఉంది. కానీ అంత
అంటే ఇక్కడ ఇంకోటి సార్, అతను ఏదైతే మెడికల్ సర్టిఫికేట్ కోర్టుకు సమర్పించాడో ఆ సర్టిఫికెటే ఫేక్ అంటున్నప్పుడు ఆ కేసులో మళ్ళీ అదొక ఎక్స్ట్రా కేసు అవ్వదంటారు.
అది కేసే అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది, అది అవుతుంది. కానీ ఇంత కఠినమైన నేరస్తుడిని మీరు అన్నట్టు జైలు నుంచి రిలీజ్ చేస్తున్నప్పుడు వివిధ పోలీస్ ఏజెన్సీలకి అలర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీస్ శాఖకి ఉంది అక్కడ. ఎందుకుందంటే అతను సమాజానికి ఉన్న ప్రమాదం కాబట్టే కదా అతను అరెస్ట్ చేశారు. అంత ప్రమాదకరమైన, ఇప్పుడు సింహం ఒక ప్రాంతంలో తిరుగుతుంది పులి అంటే ఆ చుట్టుపక్కల అంతటికీ వార్నింగ్ ఇస్తారు, మీరు రైతులు జాగ్రత్తగా ఉండండి, రాత్రి బయటికి రావద్దు, ఒంటరిగా వెళ్ళొద్దు, పొలాల్లో ఉండొద్దు, ఇట్లా చెప్తూ ఉంటారు కదా. అట్లాగే అట్లాంటి నేరస్తుడు, కఠినమైన ఒక నేరస్తుడు రిలీజ్ అయినప్పుడు వివిధ శాఖలకి అలర్ట్ ఇవ్వాలి, మరీ ముఖ్యంగా గుంటూరు పోలీసులకి అలర్ట్ ఇవ్వాలి. బాబు borugadda anil మళ్ళీ రిలీజ్ అయ్యాడు, మీ టౌన్లో మీరు అలర్ట్గా ఉండమని. అంటే ఒక నిఘా ఉంచుతారు అతని మీద, ఇతను వెళ్ళి ఎవరి తల నరుకుతాడో, ఎవరిని రేపులు చేస్తాడో, ఎటువంటి కఠినమైన నేరాలు చేస్తాడో అనే ఒక అలర్ట్. కానీ సైలెంట్గా తెచ్చుకున్నాడు, సైలెంట్గా వెళ్ళి సరెండర్ అయ్యేరాక కూడా పెద్ద ప్రచారం అయితే జరగలేదు. అది ఖచ్చితంగా అది విఫల ప్రభుత్వ వైఫల్యం అనండి, లేకపోతే ప్రభుత్వ శాఖల వైఫల్యం అనండి, లేకపోతే సామాజిక బాధ్యత పట్ల ఆయా శాఖల నిర్లక్ష్యం అనండి, ఖచ్చితంగా జరిగింది. ఇప్పుడు ఈ పదకొండో తారీఖున నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అయితే అతను సరెండర్ అవుతాడని అనుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ అతను చేసిన నేరం ఈ ఫోర్జరీ నేరం తక్కువది కాదు. దీనికన్నా అతను ఎంతో కాలం పరి పార్టీ తరపున, లేకపోతే అతను సుధాకర్ రెడ్డి ఉన్నాడు కదమ్మా, పొన్నవోలు అంటారు పైకి, కానీ ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ లాంటి న్యాయ నిపుణుల సలహా ఉంటుంది ఇతనికి ఖచ్చితంగా.
వాళ్ళు చెప్పారు సార్ మా పార్టీకే సంబంధం లేదని.
ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి బాధ్యత ఏంటంటే ఎటువంటి నేరం చేసిన వ్యక్తి అయినా సరే ysrcp పార్టీ కార్యకర్త అయితే, లేకపోతే ysrcp పార్టీ అని చెప్తే వెళ్ళి వాలిపోతున్నాడు. మొన్న posani krishna murali కేసుకి ఒక పదిహేను మంది లాయర్ని నల్లకోట్లు వేసుకుని వెళ్ళిపోయి కోర్టు మీద దాడి చేసినట్టుగా ఉంది. కానీ ఒక న్యాయవాదిగా వెళ్ళినట్టు లేదు. అంటే వీళ్ళ బృందాన్ని చూసి జడ్జి షేక్ అయిపోయి బెయిల్ ఇవ్వాలన్న బల ప్రదర్శన చేసినట్టుగా ఉంది, అంతే తప్ప ఆయన దగ్గర లీగల్ పాయింట్లు ఉండి కాదు. అట్లాగే ఇప్పుడు borugadda anil విషయంలో కూడా అతను ఒక్కడే చేశాడు అనుకోవడానికి వీల్లేదు. మొన్న ఈ మధ్య అతని దగ్గరికి కూడా ఒక మాజీ ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే వెళ్ళి సలహా ఇచ్చాడు పోసానికి,
మొదటి నుంచి కూడా మొదటి నుంచి కూడా borugadda anil గారిని అరెస్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక న్యూస్ వస్తూనే ఉంది, ఏదో మార్గం మధ్యలో బిర్యానీ తినిపించారని చెప్పి పోలీసులకు. సో ఇంత జరిగినా కూడా మరి పోలీస్ వ్యవస్థ కూడా ఇంకా అప్రమత్తంగా ఉండాలి ఈయన ఈయన విషయంలో.
ఉండాలి అదే అన్న. పదకొండు మంది సస్పెండ్ అయ్యారు అతని మూలాన. తర్వాత ప పక్క ఏర్పాటు చేయటం కోసం చేసిన ప్రయత్నంలో ఒక నలుగురు వెళ్ళిపోయారు. అట్లాంటప్పుడు పోలీస్ శాఖ కూడా ఉండాలి, ఎందుకంటే వీడు గనక కదిలాడంటే ఎక్కడ ఎవరికి ఎసరు పెడతాడో తెలియని పరిస్థితి. సివిల్ సొసైటీకి వదిలేసేయండి, పౌరులకి. పోలీసులు కూడా పదకొండు మంది కుటుంబాలు బలైపోయినాయి కదా. అట్లాంటప్పుడు ఈ వీడు రిలీజ్ అయ్యాడంటే ఇతర పోలీస్ స్టేషన్లకు కూడా అలర్ట్ కూడా ఇవ్వాలి, బాబు పలానాడు రిలీజ్ అయ్యి ఉన్నాడు బయట, ఎక్కడ ప్రమాదం పొంచిందో మీరు అలర్ట్గా ఉండమని. రెండు సార్లు అతను అంత పెద్ద డ్యూరేషన్ అంటే మధ్యంతర బెయిల్ అన్ని రోజులు తీసుకోవటం అంటే చిన్న విషయం ఏం కాదు. అందులోనూ అంత పెద్ద నేరస్తుడు, ఏదో చిన్న చిన్న నేరస్తులు సౌమ్యుడు వయసు అయిపోయిన వాళ్ళకి ఇవ్వటం పెద్ద విషయం కాదు. ఒక ఎనభై ఏళ్ల ముసలాయన అనుకోండి సపోజు, మధ్యంతరం పది రోజులు ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా కాదు, ఇతను చాలా యాక్టివ్ క్రిమినల్ ఇతను. తర్వాత ఇంకోటి ysrcp పార్టీలో పెద్ద లీడర్ని అని చెప్పుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డికి బంధువునని కూడా చెప్పుకుంటున్నాడు. అవన్నీ కూడా వీళ్ళు ఏ రోజు ఖండించలే ఆ పార్టీ. తర్వాత ఇన్ని మాటలు మాట్లాడి ఇంత హెచ్చరికలు చేసినప్పుడు ysrcp నాయకులు ఒక్కడైనా సరే మీరు అతని మీద చర్యలు తీసుకుంటే మా పార్టీ ఏమీ పట్టించుకోదు, మీరు చర్యలు తీసుకోండి, మా పార్టీకి సంబంధం లేదని కూడా చెప్పలేదు. కాబట్టే అతను ysrcp పార్టీ మౌనం అర్ధంగీకారం అన్నట్టు ఇన్ని ప్రచారం చేసుకుంటున్నప్పుడు కూడా వాళ్ళు అతన్ని ఏమీ ఖండించలా. ఇవాళ ఈ ఇన్ని దొంగ సర్టిఫికెట్లు క్రియేట్ చేశాడంటే ఒక్క borugadda anil వ్యక్తిగతంగా చేయగలుగుతాడని అయితే మనం అనుకోలేము. ఇప్పుడు గతంలో ఈ ఇట్లాంటి ఫోర్జరీ సర్టిఫికెట్ ఇచ్చి ఒక జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ప్రభావతి గారు సస్పెండ్ అయ్యి రఘురామ కృష్ణరాజు విషయంలో ఇట్లాంటి వాడికి ఎవడు కూడా సర్టిఫికెట్లు ఇవ్వరు డాక్టర్స్.
రఘురామకృష్ణరాజు
ఈ ఉదంతం చూసిన తర్వాత అందులో అది గవర్నమెంట్ డాక్టర్ కూడా కాదు, ఆయన ప్రైవేట్ డాక్టర్, ఆయనకు మంచి పేరుంది, అది వేరే మాట. కానీ ఇతను న్యాయ వ్యవస్థను ఎట్లా బురిడి కొట్టచ్చు, గతంలో కూడా నేను ఎన్ని నేరాలు చేసినా ఏ వ్యవస్థ నన్ను పట్టించుకోలేదు, నా జోలికి రాలేదు, ఆఫ్టర్ ఆల్ ఒక న్యాయ వ్యవస్థ ముందు ఒక కాగితం పడేస్తే వీళ్ళు మళ్ళీ వెరిఫై చేసుకుంటారా అనే, వెరిఫై చేయరు అనే నమ్మకమే.
అవును.
నేను ఇచ్చిన కాగితాన్ని వెరిఫికేషన్కి వెళ్ళరు అంటే borugadda అనిలే ఒక ప్రభుత్వం అనుకున్నాడు అతను. నా మాటే శాసనం అని ఎవరో ఒక సినిమాలో ఒక ఆమె చెబుతుంది కదమ్మా, అట్లా ఇతను అనుకున్నది ఏమంటే నేను ఇచ్చిన కాగితం మీద అనుమానం రాదు కాబట్టి నేను ఇట్లాంటి మధ్యంతర బెయిల్లు తీసుకుంటా ఉండొచ్చు, లేకపోతే పెరోల్ కూడా తీసుకోవచ్చు. ఇట్లాంటి వాళ్ళు ఏదో ఒక కారణాలు, ఈసారి నా తండ్రి పోయాడని పెట్టాడు అనుకోండి, అట్లాంటప్పుడు పెరోల్ కూడా ఇస్తారు, అంత్యక్రియలకి వెళ్ళరా ఈ పది రోజులని. అట్లా ఉంటాయి. అంటే నేరస్తుల ఆలోచన విధానం ఎట్లా ఉంటుందంటే ఈ రాజ్య
ఇప్పుడు వచ్చింది కూడా పెరోల్ బెయిలేనండి. ఇప్పుడు వచ్చింది కూడా పెరోల్ బెయిలే, పెరోల్ బెయిలే.
పెరోల్ బెయిల్ అన్నా కాదు, మధ్య ఇంటీరియం బెయిల్. ఇది పెరోల్ వేరండి, అది కొంచెం లిమిటెడ్ పీరియడ్లో ఇస్తారు, చాలా గ్రేవ్ కన్సర్న్ ఉంటే ఇస్తారు పెరోల్ అనేది.
అదే
గ్రేవ్ కన్సర్న్ అంటే ఇలాంటివి ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయినప్పుడు అది కొన్ని రోజులు త్రీ ఫోర్ డేస్ అట్లాంటివి.
అదే
సరే, what ever it is, అది మనకు పెద్ద మాట కాదు, కానీ ఇది ప్రభుత్వం వైఫల్యం కిందే మనం భావించాలమ్మా. అంత నిర్లక్ష్యంగా ఒక కఠినమైన నేరస్తుడు సమాజంలోకి వెళ్ళినప్పుడు ఎవరు కూడా నోటీస్ చేయకుండా అతను అన్ని రోజుల పాటు ఈ సభ్య సమాజంలో తిరిగాడంటే నాగరిక సమాజంలో ఖచ్చితంగా ప్రభుత్వం వైఫల్యం కింద ఇప్పటికైనా సరే ఇలాంటి నేరస్తులు అరెస్ట్ అయినప్పుడు ఇంటెలిజెన్స్ కానీ, ఇతర కౌంటర్ ఇంటెలిజెన్స్లు కానీ, లేకపోతే జైలు శాఖలు కానీ, ఇతర పోలీసు విభాగాలు కానీ ఎలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అది ఇదో గుణపాఠం.
న్యాయం నల్లకోటు కింద నలిగిపోతుంది అంటారు.
రైట్ సార్, మరి ఇప్పుడు బోరుగడ్డ మరి పదకొండో తారీఖు మరి హైకోర్టుకి హాజరవ్వాలి. మరి ఇప్పటికే వాళ్ళ ఫ్యామిలీ నుంచి కానీ ఆయన ఫోన్లు కానీ స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. ఇటు జైలు అధికారులకు కానీ ఇటు పోలీసులకు కానీ ఆయన ఎక్కడా కూడా దొరకట్లేదు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు నార్మల్గా ఆయన ఇచ్చిన సర్టిఫికెట్ ఒరిజినల్ అలా అయితే పదకొండో తారీఖు హాజరవ్వాలి, కానీ అది ఫేక్ అని తెలిసింది. ఈ గ్యాప్లోనే మరి ఆ కేసులో ఆయన అరెస్ట్ చేయొచ్చు. మరి నె నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది అంటారు? అలాగే ఈ ఈ బెయిల్స్ ఇవ్వడం కావచ్చు, వీటన్నింటి మీద ఈ సర్టి ఫేక్ సర్టిఫికెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా వ్యవస్థల మీద నమ్మకం పోయే పరిస్థితి ఏర్పడుతుంది. సో మీరేం చెప్తారు?
నేను అనేది ఏంటంటే జడ్జి గారు ఇటువంటి ప్రైవేట్ హాస్పిటల్ నుంచి వచ్చే సర్టిఫికేట్లు ఏవి కూడా కన్సిడరేషన్ తీసుకోకూడదు. గవర్నమెంట్ ఆఫీసర్ రెఫర్ చేసి సర్టిఫికేట్ తీసుకోవాలా. అది ఎన్ఓసి కూడా తీసుకోవాలి హాస్పిటల్ నుంచి. మనం సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళకి మెయిల్ ద్వారా అయినా ఇంకొక ద్వారా అని చెప్పి మేమే ఇచ్చాం అన్న ఒక ఆథరైజేషన్ తీసుకోవాలా. కేవలం సర్టిఫికేట్ చూసి ఇవాళ భారతదేశంలో పిహెచ్డి పట్టాలు, ఎంపీలు పట్టాలు దొరుకుతుంటాయి. అంటే బీటెక్ సర్టిఫికేట్లు కూడా దగ్గర దొరుకుతుంటాయి.
అంటే ఆయనపై ఓన్లీ ఆరోపణలు అంటే నోరు పారేసుకున్నాడు అన్న వ్యాఖ్యలే కాకుండా హత్యారోపణలు కూడా ఉన్నాయి. హత్యారోపణలు ఉన్న వ్యక్తికి ఈ విధంగా మధ్యంతర బెయిల్ ఇచ్చే అవకాశం
మరియు భారతదేశంలో ఏది ఏదైనా ఇందా పెద్ద ఆయన చెప్పాడు కదా దుర్గా కుమార్ గారు, న్యాయం నల్లకోటు కింద నలిగిపోతుందని. అందువల్ల నేనంటుండేది ఏంటంటే పాలిచ్చే తల్లే పీక నులిమి పాపకి దిక్కెవరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పాలిచ్చే తల్లే పీక నమిలేసి ఆ పాపకు దిక్కెవరు? ఇక్కడ కూడా న్యాయాన్ని బతికించాల్సిన వాళ్ళు, న్యాయాన్ని కాపాడాల్సినటువంటి లాయర్లు కిరాతకులకి, కిరాయి అంతకులకి సపోర్ట్ చేస్తుంటే ఇంక న్యాయానికి బతికిచ్చే దిక్కెవరమ్మా? అది నేను అంటుండేది పాట. అది అందుకే అంటుండా, పాలిచ్చే తల్లే పాప పీక నులిమేస్తే దిక్కెవరు అన్న ఆ పదాన్ని అందుకు ప్రయోగించా. తప్పో ఒప్పో నాకైతే తెలియదు. రెండోది ఏంటంటే పాలిచ్చే ప్రభువే, పాలించే ప్రభువే ప్రజల్ని పీడిస్తుంటే ప్రజలకి దిక్కెవరు? ఇది ఒకటి. గడిచిన ఐదేళ్ల కాలంలో రాష్ట్రాన్ని పరిపాలించాల్సినటువంటి వ్యక్తే ప్రజల్ని పీడించి వంచించి వంచనతో ముఖ్యమంత్రి అయ్యిండు. గద్దెనెక్కిన తర్వాత ప్రశ్నించినోడిని ప్రతి ఓడిని హింసించడం ఆరంభించాడు. బెదిరించడం, దౌర్జన్యం చేయడం. ఎందుకు దోపిడీ చేస్తున్నావు అంటే దౌర్జన్యం చేయడం. ఇటువంటి వాళ్ళని అందరిని అడ్డం పెట్టుకొని దోపిడీ ఎందుకు చేస్తున్నావు సార్ తప్పు అని అంటే, నువ్వు అడగటానికి నువ్వెవడు, నేను నా ఇష్టం వచ్చినంత దోచుకుంటా, నా ఇష్టం వచ్చినంత నేను దాచుకుంటా, లేకపోతే ఇటువంటి రాజ్యాంగేతర అసాంఘిక శక్తులను అడ్డం పెట్టుకొని తులసి దళం చూసాము ట్రిపుల్ ఆర్ కేసుల్లో పెట్టారు కదా టార్చర్ రూము సిఐడి ఆఫీసులో పివి సునీల్ కుమారు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన తయారు చేసిండు. ఈయన్ని తయారు చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి.
రూపశిల్పి అన్నమాట.
ఆయన వాంగ్మూలం కూడా రెండుసార్లు మార్చుకున్నారు. స్టార్టింగ్లో పోలీసులు ఎంక్వైరీ చేసినప్పుడేమో సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తే నేను ఇదంతా చేశానని ఆయన చెప్పారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మాట మార్చి లేదు లేదు నేనే ఇదంతా చేశానని చెప్పారు ఆయన.
లేదు లేదు తప్పు.
అంటే వాళ్ళు ఒత్తిడి చేస్తారు కదమ్మా.
ఫస్ట్ వాళ్ళు ఒత్తిడి చేస్తారు. ఎందుకంటే నేను అనేది ఏంటంటమ్మా, పచ్చనోట్ల మహిమ. ఇదంతా ఏంటంటే పచ్చనోట్ల మహిమ, శీతల పానీయాల మహిమ. ఏ పచ్చనోట్ల మహిమ, బూమ్ బూమ్ బీర్ల మహిమ, బూమ్ బూమ్ బీర్ల శీతల పానీయాల మహిమ. అందువల్ల ఏంటంటే నూరు గొడ్లు తిన్న రాబందు ఒక గాలి వానకు చచ్చిందంట. సామెత ఉందా? నూరు గొడ్లు తిన్న రాబందు ఒకే ఒక గాలి వానకు చచ్చిందంట. అట్లా ఎగిసి ఎగిసి పడితే కాలమనే మహిమలో కాలుడు కాటేస్తాడు, కాలగర్భంలో కలిసిపోక తప్పదు. అందువల్ల ఏంటంటే మంచికి యుద్ధం చేయాలి, ధర్మం వైపు నిలబడ, సత్యమేవ జయతే అన్నారు కానీ నేను చంపేస్తా నరికేస్తానంటే ఊరకుండదు. అందువల్ల సమాజం చాలా గొప్పది, ప్రజాస్వామ్యం చాలా గొప్పది. ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు వచ్చిపోతాయి కాబట్టి అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ జరగద్ది. ఇప్పుడు నాయకులు ముసళ్ళలాగా తిమింగళాలాగా ఉండకూడదు. నాయకులు కూడా అసాంఘిక శక్తుల్ని పెంచి పోషించకూడదు. నాయకులు అసాంఘిక శక్తుల్ని పెంచి పోషిస్తే నీ ఇంటి దాకా కూడా వస్తుంది ఏదో ఒకరోజు. ఎప్పుడైతే అసాంఘిక శక్తుల్ని ఏ పొలిటికల్ పార్టీ వాళ్ళైనా సరే అసాంఘిక శక్తుల్ని దరిచేరనివ్వకూడదు. వాళ్ళని అవసరానికి వాడుకొని వాడిని బలి చేసి వీళ్ళేమో తెల్ల కోట్లు వేసుకొని నిగ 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 నిగలా ఆడుతుంటాడు నాయకుడు. ఇప్పుడు వాడిని బలి చేసింది రాజకీయ నాయకులే, వాడిని వాడుకున్నది రాజకీయ నాయకులే. వాడికి పచ్చ నోట్లు ఎరేసి వాడిని పాపాలు చేయమన్నారు, మాటలు మాట్లాడమన్నారు. ఇవాళ మాకేం సంబంధం లేదు, మా పార్టీ సభ్యుడు కాదు, మాకు చెప్పలేదు, వాడికి మాకు సంబంధమే లేదంటున్నారు. మీకు బాగా అర్థం చేసుకోండి, యువజన శ్రామిక రైతు పార్టీలో దుర్గాకుమార్ గారు అన్ని పార్టీలకి మెంబర్షిప్ ఉంటుంది, మెంబర్షిప్ కార్డులు ఉంటాయి, దాంట్లో ఉండవు. ఒక ఫోన్ నెంబర్ ఇస్తారు, నొక్కండి, నొక్కినోడల్లా నెంబరే అంటారు. వాళ్ళకి పర్మనెంట్ మెంబర్షిప్ ఐడి కార్డు ఉండదు.
భారతదేశంలో అన్ని పొలిటికల్ పార్టీకి మెంబర్షిప్ కార్డులు ఉంటాయి, కానీ ఆ పార్టీకి ఉండదు. ఒక ఫోన్ నెంబర్ ఇస్తారు, నొక్కుతారు అన్నమాట. దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఏదన్నా దొంగతనాలు చేసి, దోపిడీలు చేసి, హత్యారాజకాలు చేసి, బూతులు మాట్లాడితే మాకు సంబంధం లేదంటారు అనమాట. వాడుకున్న రోజులు వాడుకుంటారు, తర్వాత వదిలేస్తారనమాట. అట్లా వాళ్ళ ఆడిచ్చినట్టు ఆడిండు, బలైపోయిండు. ఇవాళ తప్పించుకోవటానికి దొంగ సర్టిఫికేట్లు పెట్టే స్థాయికి ఎదిగిండు. ఇప్పుడు ఈ కేసులు అది కానీ ప్రూవ్ అయిందనుకో వాడి జీవితకాలం బయటికి రాడు. అందువల్ల ఏంటంటే ధర్మం వైపు సత్యం వైపు నిలబడటంలో తప్పు లేదు. అందువల్ల ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా క్షణం క్షణం రణం రణం జరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఏంటంటే నాయకుల కోసం కాదు, దేశం కోసం, రాష్ట్రం కోసం, మంచి కోసం నిలబడి జైలుకు పోతే చెడ్డ కాదు. చెడు కోసం మాట్లాడి జైలుకు పోతే ఎవరు ప్రేమించరు, దాన్ని అభిశించరు కూడా. అందువల్ల ఏంటంటే మంచికి పోరాడి జైలుకు పోతే శాబాష్రా మంచోడిని జైల్లో పెట్టారనుకుంటారు, ముంచేవాడు పక్కన చేరితే వాడే మునిగిపోతాడు.
Thank you so much అండి.
నమస్కారం.
Thank you మా గోవర్ధని, మన వీక్షకులకు కూడా.
Thank you so much sir. ఇది ఇవాళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching.